గుణాలు దోషాలు రెండు రకాలు ఉంటాయి. దోషాలు ఎందుకు ఉంటాయంటే మనం వ్యక్తిగతమైన సంబంధాలు ఉంటాయి, వాటి మధ్యలో వాటి వల్ల పుడుతూ ఉంటాయి. గుణములు దైవభావనకు తోచును. అందరిలోనూ మంచి గుణాలు ఉంటాయిరా, అవి భగవంతుడికి సంబంధించినవి అని చెప్పారనుకోండి, నేను ఒప్పుకోనండి అందులో ఉంటాయంటే వాడు పరమ దుర్మార్గుడండి, వాటిలో ఎలా ఉంటాడు, ఉండడు అంటూ ఉంటాడు. అలా ఉండదు. దేవతలు రాక్షసులు అందరూ కూడా సృష్టిలో మొదలు నుంచి ఉంటారు. వాళ్ళే మనలో కూడా మంచి గుణాలుగా ఉన్నటువంటిది, చెడ్డ గుణాలుగా ఉన్నటువంటి ఉంటాయి. దోషములతో కూడినటువంటి గుణాలేమో మన మనస్సులో ఏర్పడే దానివల్ల సంబంధం మనసుతో ఏర్పడుతుంది కదా, దానివల్ల పుడతాయి. సద్గుణములైనటువంటి దైవ భావనకు తోచును. అంటే అందులో ఉన్నటువంటి అంతర్యామి యొక్క భావన వల్ల ఇవి మనకి తెలుస్తాయి అవతల వాళ్ళు ఉన్నటువంటివి. భావించుట అనగా ధ్యానించుట. భావన అంటే అది అర్థం. ఏ వస్తువునందును ఏ వ్యక్తి అందును సర్వకాల సర్వావస్థల్లో దైవమును భావించు సాధన వలన ధ్యానము నిలబడినే కానీ కేవలము ప్రాణాయామం ఆహార నియమం మనకు వాటి వలన స్థితి కుదరదు. అంటే ఆహార నియమం ప్రాణాయామం వాటికి తోడ్పడుతుంది ఆ స్థితి కుదరడానికి. కానీ అసలు కావాల్సినటువంటిది ఏమిటంటే సర్వకాల సర్వావస్థల యందు నువ్వు ఏ పని చేస్తున్నా సరే, ఎక్కడున్నా సరే, ఏ పని చేస్తున్నా సరే, ఎప్పుడైనా సరే దైవమును భావించుట అన్నారు. భావన అంటే ఏమిటండి అసలు? అది ఎక్కడ ఉంటుంది, దేన్నో ఏ లేయరు జరుగుతుంది మనకి? అంటే మనస్సు అనేటువంటి దాంతోనే జరుగుతుంది. ఈ మనస్సు అనేటువంటి దాన్ని ఎలాగ మరి అన్నీ అంటుకుంటే, మనస్సుకి ఒక లక్షణం ఏమిటంటే అన్నీ అంటించుకోవడం అలవాటు మనస్సుకి. ఈ అంటించుకోవడం అనేటువంటిది ఉన్నప్పుడు మనం ఏం చేయాలి అంటే, మాస్టర్ గారు ఎగ్జాంపుల్ ఇచ్చారు. నువ్వు ఒక హ్యాండ్ కర్చీఫ్ నీ దగ్గర అయితే ల్యాప్కిన్ ఉంటే దానిలో గులాబీ పూలు వేసి మూట కట్టామనుకోండి, ఆ గులాబీ పూలు తీసేసిన తర్వాత కూడా గులాబీ పూలు వాసన వేస్తుంది చాలాసేపు, ఆ పరిమళం వస్తూనే ఉంటుంది. అది కర్పూరం వేసి కట్టారనుకోండి, తర్వాత చాలాసేపు కర్పూరం యొక్క సువాసన, కర్పూరం యొక్క సౌరభం అదే వస్తూ ఉంటుంది. ఇలా మనం ఏది వేసి కడితే, లేకపోతే కుళ్ళిపోయినటువంటి వేసి కట్టామనుకోండి కుళ్ళు వాసన వస్తుంది. మనం అందరూ ఏది వేసి కడితే ఆ వాసన వస్తుంది. అలా కాకుండా కాలుతున్న బొగ్గు ఉంటుంది, కణికలు, అవి వేసి కట్టామనుకోండి, అప్పుడు ఏ వాసన వస్తుంది? ఏ వాసన రాదు, ఇది అందులోకి వెళ్ళిపోతుంది. అందుకని మనకి దోషం అనేటువంటిది ఎలా పోతుందంటే మన మనస్సుకి ఇప్పుడు ఈ నిప్పు లాంటి దాన్ని మూట కట్టాలి మనసులో. ఈ నిప్పు లాంటిది ఏది? భగవద్భావన, భగవంతుని స్మరణ.